Praise the lord. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు. ఈ వీడియో నేను అరకు ప్రేయర్ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. అప్పుడు నాకు టైం కుదరక పోస్ట్ చేయలేకపోయాను. ఫస్ట్ టైం నేను సింగిల్గా ట్రైన్లో జర్నీ చేయాల్సి వచ్చింది. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నేను లేచి ఫ్రెష్ అప్ అయిపోయి వైజాగ్ మెయిన్ స్టేషన్లో ట్రైన్ ఎక్కడానికి అయితే వచ్చాను. నేను నేను ఇంకా స్టేషన్ రీచ్ అవ్వకముందే ట్రైన్ ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి ఉంది. సో ఇంకొక టెన్ మినిట్స్లో ట్రైన్ మూవ్ అయిపోతుందన్నమాట. ఆ టైంలో నేను చాలా టెన్షన్ పడ్డాను, ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతానా అని. నా చేతిలో ఫిఫ్టీన్ డేస్కి సరిపోయే లగేజ్ బ్యాగ్ కూడా ఉంది. ఆ లగేజ్నంతా నేను పట్టుకొని ఆ ప్లాట్ఫామ్ మీద పరుగులు తీసాను, ట్రైన్ మిస్ అయిపోతానేమో అని. నా వెనుకని చూస్తున్నారా, వాళ్ళు కూడా ట్రైన్ ఎక్కడ మూవ్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా పరుగులు తీస్తూ ఉన్నారు. సో నేను ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ట్రైన్ అయితే అక్కడ ఆగింది. సో ఫైవ్ మినిట్స్ తర్వాత ట్రైన్ మూవ్ అయింది. బై గాడ్స్ గ్రేస్ నాకు ట్రైన్లో విండో పక్కనే సీట్ అయితే దొరికింది. సో అది ట్రైన్ అంతా ఖాళీ ఉండదు, సీట్ కూడా దొరుకుతుందో లేదో అనుకున్నాను, బట్ సీట్ అయితే నాకు దొరికింది. ట్రైన్ ఆ కొండల మధ్యలో, లోయల మధ్యలో వెళ్తున్నప్పుడు ఆ సీనరీస్ అంతా చూస్తూ, ఆ గుహల మధ్యలో ట్రైన్ వెళ్తున్నప్పుడు అవన్నీ చూస్తూ నేను చాలా సంతోషించాను. ఎందుకంటే దేవుడు భూలోకాన్ని ఎంత అందంగా సృష్టించారా అని చెప్పి మరొక్కసారి దేవుని నేను స్తుతించగలిగాను. నాకు ఆది కాండంలో ఆ యొక్క వాక్యాలన్నీ మరొకసారి గుర్తొచ్చాయి, దేవుడు భూమిని నోటి మాట చేత ఎలాగ కలుగు చేశారని చెప్పి. సో ఆ సీనరీస్ అన్నీ, గ్రీనరీ సీనరీస్ అన్నీ చూస్తున్నప్పుడు నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఆ రోజు జర్నీ అంతా కూడా చాలా హ్యాపీగా అయిపోయింది అనమాట. ఒంటరిగా జర్నీ చేస్తున్నప్పటికీ చాలా సేఫ్గా అరకు అయితే నేను రీచ్ అయిపోయాను. నా ప్రయాణం అంతట్లో దేవుడు నాకు తోడుగా ఉండి ఆయన కృపచేత నన్ను నడిపించారు.
నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు.
ఆ రోజు ఈవినింగ్ సెక్షన్ ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత ఆ ఫిఫ్టీన్ డేస్ మాకు ఎవరైతే వాక్యాన్ని బోధించడానికి వచ్చారో ఆ సేవకులతో కాసేపు మాట్లాడడం జరిగింది. ఈ వీడియో ఇంతవరకు చూసిన మీ అందరికీ కూడా ప్రభునామన వందనాలు. God bless you to all. Praise Lord. Amen.